మనిషికి ఏళ్ళు పెరిగాయి కానీ కొద్ది కూడా, అసలు కొద్ది కూడా బాధ్యత లేదు.
50తో స్టార్ట్ చేయరా, నా దగ్గర 100 ఉంది. 500 ఉంటే ఇవ్వరా.
చల్బే.
కాలనీలో ఇల్లు చూశాను ఒకటి రెంట్కి. ఆ సార్ ఈ సారు, ఆ వెంచర్ ఈ వెంచర్ అని తిరిగింది చాలు. నెల నెల జీతం వచ్చే ఉద్యోగం చూసుకోవచ్చుగా.
మనం జాబ్ చేయడం ఏంటి, లేకపోతే ఎక్కడో ఉండేవాడిని. వస్తే వస్తాయి, మంచి రోజులు మనకే వస్తాయి.
అమెరికాలో మొగుడిని పిల్లల్ని వదిలేసి అదొకటే చచ్చింది.
ఓహో అంతేగా, ఇంకా నేను తగులుకుంటా బా. I'm not broker, I'm an entrepreneur.
Oh, I can give you my money.
బిజినెస్లు చేస్తాం. బంజారా హిల్స్ లక్ష్మణ్.
కొంచెం అటువైపు, కొంచెం అటువైపు. బట్టలకి 18,000.
ఈ మాత్రం మెయింటైన్ చెయ్యాలి.
డబ్బులు చేతిలో పడంగానే మాటలు మార్చావే. నీకున్న రోజు ఉగాది, లేని రోజు శివరాత్రి. జీవితాంతం ఖాళీగా ఉన్నా నేనే పోషిస్తా.
ఇది ఒక్కటే తక్కువ అనుకున్నా, ఈ శాఖలు కూడా ఉన్నాయి అయితే మనకి.
అసలు నా పేరు వాడుకొని అప్పు చేయడానికి సిగ్గులేదా నీకు?
వెధవ పనులు చేసేటప్పుడు 10 మందికి తెలియకుండా చేయాలి అన్న ఇంగిత జ్ఞానం లేదేమిరా నీకు?
నా పేరు Shiva and recently Gangs of Godavari మూవీస్లో నెగిటివ్ రోల్స్ చేశాను. ఇప్పుడు తెలుగులో ఫస్ట్ టైం హీరోగా పేక మేడలు అని ఒక సినిమా, లక్ష్మణ్ అని ఒక క్యారెక్టర్, చాలా ఇంట్రెస్టింగ్ క్యారెక్టర్. ఆ సినిమా చాలా బాగా వచ్చింది. I'm very very confident about my movie. But ఈ ప్రమోషన్స్ దగ్గర కొంచెం ల్యాగ్ అవుతుంది, ఎందుకంటే కొంచెం డబ్బులు కావాలండి. సో ప్లీజ్ హెల్ప్ మీ. ఈ QR code scan చేసి 5 రూపీస్ are 10 rupees ఎంతైనా పర్వాలేదు, ప్లీజ్ హెల్ప్ మీ అండి, ప్లీజ్. అంటే ఖచ్చితంగా సినిమా చాలా బాగా ఆడుతుంది అండ్ రిలీజ్ అయ్యాక మీ డబ్బులు నేను ఇంట్రెస్ట్తో కలిపి ఇచ్చేస్తా, ప్రామిస్. ప్లీజ్ అండి, QR code.
ఇంకా చాలా చెప్పలేను, కానీ అందుకోసమే ఒక టీజర్ మరి సాంగ్ చేసామన్నమాట. ఇప్పుడే వెళ్ళి పేకమెడలు టీజర్ మరి బూమ్ బూమ్ లచ్చన్న సాంగ్ చూడండి, మొత్తం తెలిసిపోతుంది.